గైస్ అసలు అనుకో నేను మెకానిక్ చేస్తుంది. సో ఫైనల్ వచ్చి కొత్త వీడియో చూస్తున్నాను, వీడియో చూస్తున్నాను కదండి. బండి షైన్ బండి, దీని లుక్ ఎలా అనిపిస్తుంది మీకు, దీని అవుట్లుక్ ఎలా ఉంది చెప్పండి ఒకసారి నాకైతే కింద కామెంట్లో కామెంట్ చేసుకోండి. సో ఇది మన దగ్గరకు వచ్చే ముందు ఎలా ఉందంటే ఘోరంగా ఉందండి బండి అంత, అసలు ఆగం ఆగం ఉంది. ఎవరిని చూడండి ఒకసారి దీని వచ్చే ముందు ఎలా ఉందంటే బండి. సో ఇది అంత ముందు కండిషన్ అండి. ఇది వచ్చేటప్పుడు ఏమైందంటే అసలు కస్టమర్ వచ్చేసి ఎవరికో ఇచ్చారంటే పెళ్ళికి వెళ్తాను అని చెప్పి. ఎప్పుడైనా సరేనండి మనం బండి ఇస్తే ఒక బాధ, బండి ఇవ్వకపోతే ఇంకో బాధ. బండి ఇచ్చాక చూడండి మన వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళి గుద్దారంట, డూము గీము మొత్తం చెత్త చెత్త అయిపోయి. అయితే కిక్ స్ప్రింగ్ కూడా ఇరిగిపోయిందండి లోపల. కిక్ కొడుతుంటే మరి కిక్ రాడ్ అయితే పైకి రావట్లేదంట. సో ఇదొకటి ఇబ్బంది. సో తర్వాత వచ్చేసి బండి మొత్తం మంచిగా ఉండాలమ్మా, ఏం పోతుంది వేసేయమ్మా అని చెప్పాడండి. దీనికి ఓకే కదా అని చెప్పి దీనికి వచ్చేసి 6,000 రూపాయలు 6,500 బిల్లు అవుతుందండి. సరే ఇంత మనం ఎలాగో పెడుతున్నాం కదా అని చెప్పి మనమైతే కొంచెం ఒక రెండు డల్ బ్లాక్ పెయింట్ డబ్బాలు తీసుకున్నాం, మొత్తం బండి అంతా పూసి పడేసాం. సో దీనికి అసలు ఏమేమి సామాన్ ఇస్తాం, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని చెప్పి నేనైతే మీకు క్లారిటీ చేద్దాం అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. సో ఫైనల్ వచ్చేసి బండి వచ్చి ఫస్ట్ కిక్ స్ప్రింగ్ ఇరిగిపోయిందండి. కిక్ స్ప్రింగ్ వేయాలంటే దానికి కిక్ స్ప్రింగ్ ఎంత అనుకుంటున్నారు, 37 రూపాయలు ఎంఆర్పి అండి. పెద్ద ఖర్చు అయితే ఏం కాదు. కిక్ స్ప్రింగ్ వేసుకుంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, కొంచెం దాన్ని టైమింగ్లో పెట్టేసుకోవాలండి. తర్వాత క్లచ్ కవర్ ప్యాకింగ్ ఒకటి వేసుకున్నాం. తర్వాత మనం ఇంజిన్ ఆయిల్ ఒకటి మార్చుకున్నాము, హెడ్ డోరింగ్ ఒకటి వేసుకున్నామండి. ఎందుకంటే పైన టాప్ కవర్ దగ్గర నుంచి అయితే ఇంజిన్ ఆయిల్ లీక్ అవుతుందంటే చెమ్మ వస్తుందంట, దారిని పోయే జస్ట్ అంత దానికి అతుక్కుంటుందంటే కస్టమర్ అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు. సో సరే కదా అని చెప్పి మనమైతే హెడ్ డోరింగ్ కూడా వేస్తాము. దాని హెడ్ డోరింగ్ ధర వచ్చేసి 80 రూపాయలు చిల్లర ఉందండి. సో ఇంకో విషయం ఏంటంటే మనం ఏ పని చేయాలన్నా సరే ఖచ్చితంగా సెంటర్ స్టాండ్ ఉండాలండి. సెంటర్ స్టాండ్ లేకుండా మనం ఏ పని చేయలేమండి బాబు. అసలు చైన్స్ బయటలు వేయాలన్నా లేకపోతే ఇంకేదన్నా సర్వీసింగ్ చేయాలన్నా ఏం చేయాలన్నా ఖచ్చితంగా సెంటర్ స్టాండ్ ఉండాలి. దీనికైతే మనం సెంటర్ స్టాండ్ కూడా వేస్తామండి. సో దాంతోపాటు ఎయిర్ ఫిల్టర్ అండి. అసలు ఎయిర్ ఫిల్టర్ అయితే ఎంత గలీజ్గా ఉందంటే మామూలు లేదండి, చెత్త చెత్తగా ఉంది. ఇక మనం ఎయిర్ ఫిల్టర్ కూడా వేసేసాం కొత్త వచ్చేసి. ఎయిర్ ఫిల్టర్ కాస్ట్ అయితే 150 రూపాయలు ఉందండి. సో ఇంకా మనం దీనికి చూస్తారు కదండి, టాప్ కవర్ కూడా ఓపెన్ చేసాము. టాప్ కవర్ ఓపెన్ చేసి మనం నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకున్నామండి. టాప్ కవర్ నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసేసుకొని ఇంజిన్ ఆయిల్ కూడా మనం టోటల్ ఆయిల్ పోసామండి 1 లీటర్. సో ఇంకా విషయం చెప్పాలి అంటే చాలామంది 1.2 వాడతారండి ఇంజిన్ ఆయిల్. దీనికి అవసరం లేదండి, షైన్ బండి 1 లీటర్ వాడితే చాలండి. ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే 1.2 1.2, అసలు ఎందుకు 1.2, దీనికి మాన్యువల్ వేసింది 1 లీటర్ కదా. మనం ఇంజిన్ ఓడతీసి ఇంజిన్ బిగించుకున్నప్పుడు లేదా బోర్ చేసుకున్నప్పుడు అలాంటప్పుడు మీరు 1.2 పోసుకుంటే తప్పు లేదు. ఎందుకంటే ఇంజిన్ ఆయిల్ మొత్తం వచ్చేసింది బయటికి కాబట్టి అసలు ఇంకా ఏమి ఉండదు కాబట్టి మనం 1.2 పోసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనకు 1 లీటర్ సరిపోద్దండి. ఎందుకంటే మీకు ఇంకా కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది, ఆయిల్ పంపులో ఉంటుంది, అట్లే ఉంటుంది కొంచెం ఆయిల్. అటు ఇట్లా ఒక 100 గ్రాముల ఆయిల్ ఇంజిన్లో ఉంటుంది. అది ఆ 100 గ్రాముల ఆయిల్ అలాగే ఉంచుకొని నువ్వు మళ్ళీ 1.2 పోసుకుంటే ఏమవుతుంది, 1.3 లీటర్స్ అయిపోద్ది. ఇక ఎక్కడ పడితే అక్కడ కక్కేస్తూ ఉంటుంది, ఇంజిన్ కూడా ముద్దుగా వెళ్తూ ఉంటుంది అండి. ఎప్పుడైనా సరే లీటర్ ఆయిల్ సరిపోద్దండి. ఇక దీని కార్బొరేటర్ విషయానికి వస్తే చూస్తారు కదండి ఎంత జంకు పట్టేసిందో, అసలు బాగులేదు ఎవరి మీద. దీనికి కార్బొరేటర్ కూడా క్లీన్ చేశానండి. ఇంకా దీనికి నీట్గా వాటర్ వాష్ కూడా చేసేద్దాం ఫిక్స్ అయిపోయాయి. ఎందుకనంటే ఈ బండి ఎంత గలీజ్గా ఉందండి, దీన్ని ఎంత ఇలా ఉంచేసుకొని మనం అలాగా బండి మనం మొత్తం ఓడ తీసి సర్వీస్ చేసినప్పుడు, రిపేర్ చేసినప్పుడు, అంత ఘనంగా చేసినప్పుడు మనం అలా ఇచ్చేసాం అనుకోండి, బండి ఎంత గలీజ్గా ఉంది చూసారా. ఇదే మనం నీట్గా సర్వీసింగ్ చేసామనుకోండి చాలా బాగుంటుందండి. ఈ సామాన్ కూడా తుప్పు పట్టకుండా ఉంటాయి. సో మనం అయితే నీట్గా సర్వీసింగ్ కూడా చేస్తున్నాము. ఇంకా ఈ మధ్యకాలంలో మన వీడియోస్ అయితే చాలా డిలే అవుతున్నాయండి.
కొంచెం వీడియోలు చేస్తా కదా కుదరట్లేదు. ఎందుకంటే ఏవో పనులు, ఏదో ఫంక్షన్లు, ఏవో చావులు, ఆ దినాలు అవి సరిపోతున్నాయండి బాబు. అసలు ఈ వీడియోలు చేయడమే కుదరట్లేదు. సో చాలామంది నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు నా ఫాలోవర్స్ అన్న ఒక ఉద్దేశంతో అయితే నేను క్లారిటీ చెప్తున్నాను. ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి అయితే మనకి మండే నుంచి అయితే రెగ్యులర్గా వస్తాయి వీడియోస్. అలాగే మనం రెగ్యులర్గా షాప్ చేస్తామండి. షాప్ కూడా తీయట్లేదు ఈ మధ్యకాలంలో సరిగ్గా, ఎందుకంటే పనులు ఉండే బయట. సో అయితే మొత్తం కొంచెం దీనికైతే బంపర్ అండి, ఫ్రంట్ బంపర్ కూడా మనం కొత్త చేసాము. తర్వాత సీట్ కవరు, ట్యాంక్ కవరు, తర్వాత వచ్చేసి మనకి ఇంకా ఫ్రంట్ వైజర్ ఒకటి అండి, తర్వాత లోపల లైట్ ఒకటి, బ్యాటరీ ఒకటి, ఇలా సిగ్నల్ లైట్లు ప్రతిదీ కూడా మనం వేస్తున్నామండి. తర్వాత క్లచ్ లివర్ ఒకటి, క్లచ్ కేబుల్ ఒకటి, తర్వాత వచ్చేసి మన గ్రిప్ కవర్లు ఇవన్నీ వేస్తామండి. ఇవన్నిటికైతే బాగానే ఉంది, బండి అయితే బాగానే వస్తుంది. అయితే ఇవన్నీ వేసాక బండి నీట్గా కడిగేసి బండి నీట్గా పక్కన పెడితే అంత లుకింగ్ ఏమీ లేవండి. మనం వేసిన సామాన్ అయితే ఏం కనపడుతుంది. ఇంకా పొట్రస్లు చూసారు కదండి, ఆ పొట్రస్లు అయితే పక్కన ఎలాడబడుతున్నాయి. మరి అవి కూడా కొత్త చేసుకోవాలి. ఇలా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి కొత్త చేసుకోవాలి అంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది బిల్ అని చెప్పి మనమైతే వాటికైతే వెల్డింగ్ పెడతాం జరిగిందండి. బండి అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మొత్తం అయిపోయాక కస్టమర్ కూడా షాక్ అయ్యారు. సో ఓకే ఓకే ఇదంతా బాగానే ఉంది, బండి కూడా బాగానే ఉంది. ఇంకా దీనికి చిన్న చిన్న పనులు అయితే 2-3 ఉన్నాయండి. ఏంటి వెనకాల జోకర్లు ఒకటి హార్డ్ అయిపోయినాయి, ఆ జోకర్లు వేసుకోవాలి. దీనికి వచ్చేసి ఫ్రంట్ స్టెమ్ ఆయిల్ సీల్ కూడా వేస్తానండి, కొత్త ఫ్రంట్ స్టెమ్ ఆయిల్ సీల్ వేసాను, 4 కప్పులు కూడా వేస్తానండి. ప్రతిదీ కూడా మనం ఎక్కడా తగ్గకుండా ఏది వదలకుండా మనకు కనపడే మట్టికి మొత్తం వేసుకుంటూ వెళ్ళిపోయామండి. ఎందుకంటే బిల్లు సంగతి తర్వాత కస్టమర్కి అయితే ఇంత బిల్లు అని చెప్పాము, ఓకే అంత బిల్లులు అవుతుందా అవదానం సెకండరీ, మనకు కనపడే మొత్తం నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్న ఒక ఉద్దేశంతో వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చూస్తున్నారు డల్ బ్లాక్ మనం ఈ స్ప్రే డబ్బాలు 2 యూస్ చేసామండి, ఒకటి సరిపోలేదు దీనికైతే, ఎందుకంటే మొత్తం తుప్పట్టేస్తుంది కాబట్టి 2 స్ప్రే డబ్బాలు యూస్ చేసాము. 2 స్ప్రే డబ్బాలకి అయితే ఘోరం కనపడిందండి. మీరు కూడా ఎప్పుడైనా సరే మీ పాత బోలు ఏమైనా ఉన్నాయంటే మాత్రం ఈ స్ప్రే డబ్బా 2 తెచ్చుకోండి, 180 రూపాయలు 200 రూపాయలు ఉంటుందండి ఏరియాని బట్టి. ఒక 2 తెచ్చుకున్నారనుకోండి, ఈ తుప్పు పట్టిన ప్రతి దగ్గర కూడా మీరు వేసుకున్నారంటే చాలా మీకు లుకింగ్ కూడా చాలా బాగుంటుంది, చూస్తే కూడా బాగుంటుంది. మళ్ళీ ఈసారి తుప్పు పట్టకుండా ఉంటుందండి, కొంచెం ఐటెం కూడా ఎక్కువ రోజులు ఉంటుంది, ఉంటాకైతే అవకాశం ఉంటుంది. సో మనం ఎలా వీలు కూడా కొట్టేసుకున్నాము. సో మొత్తం బండి అంతా అయిపోయాకైతే నెక్స్ట్ మీకు అసలు లుకింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు స్టార్టింగ్లో పెట్టే కదా బండి, స్టార్టింగ్లో పెట్టే కదా లుకింగ్ ఎంత బాగా వచ్చిందో. సో ఫైనల్గా అయితే కొత్త వాళ్ళు కనుక ఏమైనా చూసినట్టయితే మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఎందుకంటే కొంచెం కష్టపడుతున్నాం, హార్డ్ వర్క్ చేస్తున్నాం, దాన్ని అయితే గుర్తించండి. మీకు అనవసరంగా వీడియోలు చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారు, ఇలాంటి ఉపయోగపడే వాళ్ళకైతే లైక్ చేయరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.